శ్రీమాత్రే నమః. కొందరి జీవితంలో ఏ మార్పు కనిపించదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంటుంది. నేను అలా మారాలి, ఇలా మారాలి అనుకుంటుంటారు. కానీ అది జరుగనే జరగదు. కనీసం చిన్న మార్పు కూడా కనిపించదు. అలాంటి వారు ఓం అపరాజిత హ్రీం ఈ వారాహి మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు పఠిస్తే మీ జీవితంలో మీరు ఏం మార్పు కావాలని కోరుకున్నారో ఆ మార్పును తెచ్చి చూపించే మహా అద్భుతమైన అమృత మంత్రం. శ్రీమాత్రే నమః.